భారత న్యాయ వ్యవస్థలో అవకతవకల గురించి, విశృంఖలమైనటువంటి పోకడల గురించి విమర్శలు పెరుగుతున్న కొద్దీ అవి మరింత పెరుగుతున్నాయి, అవి కూడా పెరుగుతున్నాయి. చక్కదిద్దుకునే ప్రయత్నాలు ఏమీ జరగడం లేదు. అది కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు, పార్టీల అగ్రనాయకులు ఇలాంటి వాళ్ళ విషయంలోనే కోర్టులు ఇష్టానుసారం వ్యవహరిస్తున్నాయి. అది న్యాయ ప్రకారం అయితే సరే, కానీ నిబంధనలు ఏమి పాటించకపోవటం. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ విషయంలో వివిధ స్థాయిలో కోర్టులు చేసిన కొన్ని పొరపాట్లు, వాటిని కాదని సుప్రీంకోర్టు స్వయంగా జోక్యం చేసుకొని ఎన్నికల్లో ప్రచారం చేసుకోవడానికి వీలుగా ఆయనకు బెయిల్ ఇవ్వడం, ఈ విషయాలు మనకు తెలుసు. తర్వాత కూడా మళ్ళీ కింద కోర్టులో దాన్ని రద్దు చేయడము, ఆ తర్వాత అది పైకోర్టులో విచారణిస్తానికి వస్తుందని తెలిసి ఆఘమేఘాల మీద మళ్ళీ సిబిఐ అరెస్టుకు ఉత్తర్వులు ఇవ్వటం, ఇట్లాంటివన్నీ మనం చూసాం. రౌస్ అవెన్యూ కోర్టులో జస్టిస్ న్యాయ బిందు అదనపు న్యాయమూర్తి ఆయనకు బెయిల్ ఇవ్వడాన్ని గురించి ఉత్తర్వు ఇచ్చారని తెలిసిన మరుక్షణం దాన్ని ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేశారు. ఢిల్లీ హైకోర్టులో దీన్ని విచారించినటువంటి జస్టిస్ జైన్ జస్టిస్ జైన్ ఈ కేసు తీసుకోవటమే చాలా అన్యాయము, అసలు దీని మీద ఒక నూట యాభై మంది లేఖ రాశారు. నూట యాభై మంది ఢిల్లీ హైకోర్టు సీనియర్ న్యాయవాదులు. జస్టిస్ సుధీర్ కుమార్ జైన్, ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి ఎవరైతే ఈ ఉత్తర్వును నిలుపు చేస్తూ అరెస్ట్ కొనసాగించాలని చెప్పారో ఆ సుధీర్ కుమార్ జైన్ నిజానికి ఇక్కడ బెయిల్ రద్దు చేయాలని అడుగుతున్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ తరఫు న్యాయవాదిగా ఉన్నటువంటి వాళ్ళ తరఫు కౌన్సిల్గా ఉన్నటువంటి అనురాగ్ జైన్కు స్వయాన సోదరుడు. అంటే ఇక్కడ ఏమైంది? కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్. అక్కడ వాదించే ఆయన ఆ లాయర్ ఏమో ఈయనకు సోదరుడు, న్యాయమూర్తి ఏమో పైన కూర్చున్నారు. అటువంటి అప్పుడు సాధారణంగా రెక్యూస్, నేను ఈ కేసు నుంచి తప్పుకుంటున్నానని చెప్పడం పద్ధతి. ఇది చెప్పలేదు సరికదా, ఇంకా వెకేషన్ బె బెంచ్లో ఉన్నటువంటి జస్టిస్ న్యాయ బిందు పూర్తి ఉత్తర్వు ఇవ్వకముందే దాన్ని నిలుపుదల చేస్తున్నట్టుగా ఈయన ఇక్కడ ఉత్తర్వు ఇచ్చారు. ఇది ఎలా సంభవం? అసలు అవసరమేముంది? కింద కోర్టు నుంచి ఉత్తర్వు వచ్చిన తర్వాత చేయొచ్చు, అది రాకముందే దాన్ని నిలుపుదల చేస్తూ ఉత్తర్వు ఇవ్వడం అనేది ఎందుకు జరిగింది? అంటే బంధుత్వమే కాదు, నిబంధనలు కూడా పాటించడమే కాదు, కింది కోర్టు యొక్క దీన్ని కూడా అడ్డుకోవటం. పోనీ కింది కోర్టు ఏమైనా సక్రమంగా చేసిందా అంటే ఈ జస్టిస్ న్యాయ బిందు ఆయనకు బెయిల్ ఇవ్వాలి అని ఉత్తర్వు నిర్ణయం ప్రకటిస్తూనే ఈ ఉత్తర్వును వెకేషన్ సెలవుల్లో ఉండే బెంచ్ ఇది, సెలవులు అయిపోయిన తర్వాత మామూలు రెగ్యులర్ బెంచ్లోనే ఇవ్వడం జరుగుతుంది అని అక్కడ ఉత్తర్వు. అదేంటండి అసలు వెకేషన్ బెంచ్ సెలవుల్లో బెంచ్ పెట్టేదే తక్షణ సమస్యలు వెంట వెంటనే ఉత్తర్వులు ఇవ్వటానికి. వాటిని కాస్త సెలవులు అయిపోయిన తర్వాత ఇవ్వమని చెప్తే ఆ ఆ తీర్పు కానీ ఆ ఉత్తర్వు కానీ విలువ ఏముంది? అలా ఎందుకు చేశారు? వాళ్ళు చేసింది ఒక పొరపాటు అయితే అది సెలవుల తర్వాత వర్తిస్తుందని తెలిసినప్పటికీ కూడా ఢిల్లీ హైకోర్టులో జస్టిస్ జైన్ అగమేఘాల మీద దాన్ని నిలిపేశారు. తర్వాత ఉత్తర్వు వచ్చింది, అదే అయిపోయింది. ఇప్పుడు కేజ్రీవాల్ కొనసాగుతున్నారు. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది అనేది విషయం కూడా మనం ఆలోచించాలి. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్తో సహా స్వయంగా ఆయన ఇతర బెంచీలు కూడా అసలు బెయిల్ ఇవ్వడాన్ని మీరు ఎందుకు ఆపుతున్నారు, ఆలస్యం చేస్తున్నారు, ఇదంతా అసలు బెయిల్ ఒక హక్కు అనే విషయాన్ని మీరు విస్మరిస్తున్నారు, ప్రత్యేకమైన కారణాలు ఉంటే తప్ప బెయిల్ ఇవ్వాలి, ఇలా ఎన్నోసార్లు చెప్పారు. సో ఎవరో చెప్పారని మీరు బెయిల్ ఇచ్చేస్తున్నారని హైకోర్టులో న్యాయమూర్తులు కొంతమంది కోపడు పడుతూ ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఇది కూడా ఒక విపరీతమైన విషయమే. తాజాగా ఈ మధ్య మొన్ననే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఒక ముఖ్యమైన వ్యాఖ్య చేశారు. ఎవరి మీకైనా బెయిల్ ఇవ్వడానికి కారణం లేకపోయినా కానీ ఏదో సందేహం మీద ముఖ్యంగా బెయిల్ లేకపోవడాన్ని కొనసాగిస్తున్నారు, ఇది సరికాదు అనే ఒక మాట. రాజకీయ ఒత్తిళ్లకు భయపడి మీరు ప్రతిపక్ష నాయకులు వీళ్ళకి బెయిల్ ఇవ్వడానికి సందేహిస్తున్నారని ఆ అర్థం వచ్చే విధంగా మాట్లాడారు. ఇంకా అంతకంటే ముఖ్యమైన మాట అన్నారు, ఎవరికైనా కూడా ఏదైనా శిక్ష వేయాలి, కొంత కఠినంగా వ్యవహరించాలంటే వాళ్ళ బెయిల్ రద్దు చేయటం అన్నది కూడా ఒక పద్ధతి అని మీరు భావిస్తున్నారు, ఇది న్యాయబద్ధమైంది కాదు, చట్టబద్ధమైంది కాదని కూడా సుప్రీంకోర్టు చెప్పింది. బెయిల్ విషయంలో ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా అత్యున్నత న్యాయస్థానం చెప్తుంటే ఇక్కడ బెయిల్ మినహాయించి అంటే బెయిల్ నుంచి విడుదల చే బెయిల్ ఇచ్చి విడుదల చేసే అవకాశం కింద రౌస్ అవెన్యూ కోర్టు కల్పిస్తే కల్పించి మళ్ళీ సెలవుల దాకా వాయిదా వేశారు. అదొక తప్పు, అదొక అదొక విమర్శాపాత్రమైన విషయం. దాన్ని కూడా హైకోర్టు మళ్ళీ నిలిపేసింది. ఇప్పుడు నూట యాభై మంది లేఖ రాశారు కదా, మరి దీని మీద సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అంటే సుప్రీంకోర్టు కాదు, ప్రధాన న్యాయమూర్తి ఎలా స్పందిస్తారో ఆయన కూడా చాలా చోట్ల ఈ విషయం గురించి మాట్లాడడం మనం విన్నాం కదా, చూడాలి మరి. అంటే ఇంత అస్తవ్యస్తంగా ముఖ్యమంత్రులకే జరుగుతుంటే ఏమవుతుంది? ముఖ్యమంత్రులను ఈ కేసులతో, ఈడీలతో, అరెస్టులతో ఆపేయచ్చు అన్నదైతే ఇప్పుడు కొంచెం పోయింది. ఎందుకు పోయింది? రెండు విధాలుగా. ఒకటేమో అరవింద్ కేజ్రీవాల్ ఇదంతా ఉన్నాగా నిలబడి ఎన్నికల్లో ప్రచారం కోసం బయటికి వచ్చారు, వాళ్ళ పథకం పారలేదు. ఇప్పుడు హేమంత్ సోరెన్ కూడా జార్ఖండ్ ముఖ్యమంత్రిని కూడా అలాగే చేయాలనుకుంటే ఆయన జైల్లో ఉండి కూడా తాత్కాలికంగా చంపాయి సోరెన్ను ముఖ్యమంత్రిగా పెట్టి మళ్ళీ విడుదలై మళ్ళీ వచ్చి ఆయన పదవి తీసుకున్నారు. సో తమ కేసులు అరెస్టులతో ప్రతి ప్రత్యర్థి ప్రభుత్వాలను, ప్రతిపక్ష ప్రభుత్వాలను ఇబ్బంది పెట్టొచ్చు అన్న కేంద్రం యొక్క ఆలోచన మటుకు ఇప్పుడు నెరవేరటం లేదు. కానీ అసలు ఈ అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి ఏంటి? న్యాయవాదులు, న్యాయ నిపుణులు కూడా సహించలేని, ఆమోదించలేకపోతున్న ఈ పరిస్థితికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది? ఇది పెద్ద ప్రశ్న, చాలా అవసరం కూడా.